ప్రతి హిందూ పండుగ వెనుక ఏదో ఒక ఆంతర్యం ఉంటుంది. ప్రకృతికి సంబంధమైన అంశాలు, ఆధ్యాత్మిక విషయాలు ముడిపడి ఉంటాయి. 9 రోజుల శరన్నవరాత్రుల తర్వాత జరుపుకునే పండుగ దసరా. ఆధ్యాత్మిక ప్రాశస్త్యమే కాదు, ఈ పండుగ ప్రకృతి సంబంధమైంది కూడా అని పెద్దలు చెబుతున్నారు. ఇతర పండుగల మాదిరిగా దసరా రోజున రెండు పనులు తప్పక చేస్తారు. జమ్మి చెట్టును పూజించటం, పాలపిట్టను దర్శనం చేసుకోవటం. ఇంతకు ఇలా ఎందుకు చేస్తారు? దసరా నవరాత్రులనగా అమ్మవారి ఆరాధన, శ్రీరాముడిని పూజించటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. 9 రోజులు భక్తి శ్రద్ధలతో దేవతారాధన చేసి చివరి రోజున దసరా పండుగ జరుపుకుంటాం. పిల్లల నుంచి పెద్దల వరకు కొత్త బట్టలు వేసుకుని పిండి వంటలతో భోజనం చేసి సందడి సందడిగా గడుపుతారు. దసరా పండుగ రోజు తప్పనిసరిగా పాలపిట్టను చూడాలని పెద్దలు చెబుతున్నారు. అయితే ఇలా పాలపిట్టను చూడటం వల్ల కలిగే లాభాలేంటో తెలుసా? దసరా పండుగ రోజున జమ్మి చెట్టును పూజించటం, పాలపిట్టను దర్శనం చేసుకోవటం ఆనవాయితీగా వస్తుంది. నీలం పసుపు రంగుల కలబోతలో ఉండే పాలపిట్ట పరమేశ్వరుడి స్వరూపంగా భావిస్తారు. దీని వెనుక ఒక పురాణ కథ ఉందంటారు. త్రేతాయుగంలో రావణాసురుడు సీతమ్మను అపహరించాడు. సీతమ్మ జాడను కనిపెట్టిన హనుమంతుడు ఆ విషయాన్ని శ్రీరాముడికి చెబుతాడు. దాంతో రావణాసురుడితో యుద్ధానికి శ్రీరాముడు బయలుదేరుతాడు. ఆ సమయంలో విజయదశమి రోజున రాముడికి పాలపిట్ట ఎదురుగా కనిపించిందట. ఆ తర్వాత జరిగిన యుద్ధంలో రాముడు విజయం సాధించాడు. దీంతో పాలపిట్టను శ్రీరామచంద్రుడు శుభశకునంగా భావించాడని పురాణాలు చెబుతున్నాయి. పాలపిట్టకు సంబంధించి మరో పురాణ కథ కూడా ప్రచారంలో ఉంది. పాండవులు జమ్మి చెట్టు కింద తమ ఆయుధాలను దాచిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత వారు అజ్ఞాతవాసానికి వెళతారు. అప్పుడు పాలపిట్ట రూపంలో ఆయుధాలకు ఇంద్రుడు కాపలా కాశాడని చెబుతారు. అందుకే దసరా పండుగ రోజున పాలపిట్టను చూస్తే చాలా మంచిదన్నది పెద్దల మాట. ఇది కొన్ని శతాబ్దాలుగా వస్తున్న సాంప్రదాయం. పురుషులైతే మన్యానికి వెళ్లి మరీ పాలపిట్టను చూసి వస్తుంటారు. పాలపిట్ట మనశ్శాంతికి, ప్రశాంతతకు, కార్యసిద్ధికి సంకేతంగా భావిస్తారు.